నమస్తే అండి, నా పేరు పాషారి.
జీరో సెవెనా?
లొకేషన్ తెలంగాణ స్టేట్, సూర్యాపేట డిస్ట్రిక్ట్, సూర్యాపేట పక్కన ఎండపల్లి గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు మీకోసం Honda amaze అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి.
అది మీకు వేరే వేరే చూపిస్తుంది వరంగల్ కాదా? వరంగలేగా బండి?
Honda Amaze V X top end variant అండి. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చర్, పదిహేడు రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ కారు, తొంభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది.
అట్లా కాదు, ఇది అక్కడైతే అక్కడే వస్తుంది.
షోరూమ్ ట్రాక్ ఉంది. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ మారలేదు.
ఇప్పుడు వరంగలేగా?
ఒరిజినల్ వెహికల్ అండి. వైట్ కలర్, రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి.
వరంగలేగా?
టైప్ టూ వర్షన్ అండి ఇది. టైప్ టూ వర్షన్ ఏదైతే మన టైప్ టూ వస్తుందో, డాష్ బోర్డు కానీ ప్రతిదీ దీని- ఇందులో కొంచెం చేంజ్ ఉంటుంది.
వరంగల్ డిస్టికా? ఒక్క నిమిషం. చెప్పండి చెప్పండి.
ఓల్డ్ షేప్కి దీనికి కొంచెం తేడా ఉంటుంది.
సెవెన్.
ఒకసారి వెహికల్ చూసుకోండి, మాట్లాడుకుందాం. Honda Amaze V X top end variant అండి. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చర్, పదిహేడు రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ కారు, తొంభై రెండు వేలు తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. వైట్ కలర్ కారు చూడొచ్చు మీరు. ఎక్సలెంట్ ఉంది కారు. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి. టాప్ ఎండ్ ఇది, fully top end. Alloy wheels కూడా ఉంటాయి. డోర్లు కానీ ఎక్కడ ఏది రిప్లేస్ అయితే జరగలేదు. డోర్లు కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ చూడొచ్చు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. Company fitted music system, two air bags వస్తాయి. డాష్ బోర్డ్ మారుతుందండి. టైప్ టూ వర్షన్ ఇది. Manual transmission, five speed manual gear box ఉంటుంది. పిల్లర్స్ కానీ కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ మళ్ళీ ఒకసారి చూపిస్తా. డోర్లు కంప్లీట్ ఒరిజినల్. వెనకాల సీట్ కవర్ కూడా వందకి ఒక ఎనభై శాతం సీట్ కవర్లు ఉన్నాయండి. Left side view. Left side ఎక్కడ డ్యామేజెస్ కానీ, స్క్రాచెస్ కానీ, డెంట్స్ కానీ ఎక్కడ లేవు. వెహికల్ ఒరిజినల్ ఉందండి. చీకటి పడుతుంది, అందుకనే కొంచెం తొందర తీస్తున్నా. Honda Amaze V X top end variant అండి. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చర్, పదిహేడు registration, first owner car. Power steering, power windows, central locking, music system, electrical adjustable mirrors ఉంటాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, అన్ని ఫీచర్స్ ఉంటాయండి. సార్, డిక్కీ కూడా లెఫ్ట్ చూపిస్తా. అయిపోయిందా? బానెట్ లెఫ్ట్. టూల్ కిట్ కూడా షోరూమ్ నుంచి వచ్చింది. వెహికల్ బాగుందండి. స్టెప్నీ స్పేస్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు. ఆ, మీకు స్టెప్ని వచ్చేసి ఇది కూడా సేమ్ అండి, ఎయిటీ నైంటీ పర్సెంట్గా ఉంది. Quarter panel punches complete original. Dickey joints dickey joints కూడా కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు.
Right side view, right సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. షోరూమ్ పీస్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంది వెహికల్. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్, స్టెప్నీతో సహా ఎయిటీ నైంటీ పర్సెంట్. స్టెప్ని ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు ఒక ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. బాడీ లైనింగ్ కూడా కంప్లీట్ ఒరిజినల్. డోర్లు, డిక్కీ ఏది మారలేదు. ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, child lock, auto foldable mirrors, electrical adjustable ఈ ఆప్షన్లు ఉంటాయి. టాప్ ఎండ్ రీడింగ్ చూసుకోవచ్చు, తొంభై రెండు వేల ఆరు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. బండి స్టార్ట్ అయింది. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, మోడ్ కంట్రోల్స్ కూడా. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఇది, ఆఫ్టర్ మార్కెట్ కాదు.
ग्रेटर नोएडा वेस्ट में।
మంచి వర్కింగ్ కండిషన్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అండి. ఏసీ కూడా మంచి చిల్డ్ ఏసీ ఉంది. Gates manual gates, gates manual gates. Roof చాలా నీట్గా ఉంది, చూడొచ్చు మీరు. రూఫ్ చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఇంటీరియర్ చాలా బాగుంది. ఒకసారి ఇంజిన్ చూపిస్తా. లాక్ కాదు కానీ సేఫ్టీ అట్లా గ్లాస్ దింపుకుంటే బెటరు. ఇంజన్ అయితే చాలా సైలెంట్ ఉందండి, చూడొచ్చు మీరు. సీల్ ఇంజన్ ఉన్నట్టుంది. Left side apron complete original, bonnet పట్టి కూడా complete original. Right side apron complete original, A B S anti lock braking system ఉంది. బానట్ బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఓకే అండి, వెహికల్ చూశారుగా. Honda Amaze V X top end variant అండి. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చర్, పదిహేడు రిజిస్ట్రేషన్ అండి. ఫస్ట్ ఓనర్ కారు, తొంభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. బోనట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ మారలేదు. ఎక్సలెంట్ ఉంది కార్లు కారు. రన్నింగ్ నాలుగు టైర్లు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని ఎయిటీ టు నైంటీ పర్సెంట్గా ఉందండి. వెహికల్ క్వాలిటీ ఉంది. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి మూడు లక్షల అరవై వేలు కడుతున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఆ, ఇంకో విషయం ఏంటంటే, కారు తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఆ, ఎవరైతే తీసుకోవాలనుకుంటారో వాళ్ళ ఆధార్ కార్డు అనేది ఇప్పుడు తెలంగాణ ఉంది. తెలంగాణలో పాత ఆధార్ కార్డు ఏంటంటే ఆ, ఆంధ్రప్రదేశ్ అని ఉండే అప్పుడు ఆధార్ కార్డులు.
ఆంధ్రప్రదేశ్.
ఎందుకంటే అప్పుడు ఉమ్మడి రాష్ట్రాలుగా ఉన్నప్పుడు ఆ మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ అనేది ఉండే. అలాంటివి ఏదైనా ఉంటే చేయించుకోండి ఫస్టే. ఇప్పుడు తెలంగాణ వారికి ఆంధ్రప్రదేశ్ అని ఉంటే అప్పుడు ఎన్ఓసి అనేది ఇష్యూ ఇబ్బంది అయిపోద్ది ఎన్ఓసి కొట్టించేటప్పుడు. తెలంగాణలో ఉన్నవారు తెలంగాణనే ఉండాలి ఆధార్ కార్డు మీద. ఇంకోటి ఆర్టీఓ సిరీస్ అనేది కరెక్ట్గా కనుక్కోండి, కనుక్కొని చెప్పండి. ఎందుకంటే ఎన్ఓసి అనేది అప్లై చేసేటప్పుడు ఏదన్నా క్లియర్ కట్గా ఉండాలి. ఓకే అండి, త- మూడు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you.